సత్యవేడులోని సిద్ధార్థ కాలేజ్ హాస్టల్లో మరోసారి ర్యాగింగ్ రూపంలో దారుణ ఘటన వెలుగు చూసింది. సహ విద్యార్థులు విద్యార్థిని అతి క్రూరంగా కిక్స్లతో, కొట్లాటలతో అమానుషంగా హింసించారు. హాస్టల్ గదుల్లోనే ఈ దాడి జరగడం విద్యార్థుల భద్రతపై ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ ఒక్క ఘటన మాత్రమే కాదు, ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలోని పలు విద్యా సంస్థల్లో తరచుగా చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. భవిష్యత్తు నిర్మించుకోవడానికి కాలేజీలకు వచ్చిన విద్యార్థులు ర్యాగింగ్ భయంతోనే మానసికంగా విపరీత ఒత్తిడికి గురవుతున్నారు. రాష్ట్ర విద్యా సంస్థల్లో ర్యాగింగ్ సంఘటనలు వరుసగా జరుగుతున్నప్పటికీ విద్యార్థుల భద్రతపై మంత్రి నుంచి కఠిన చర్యలు కనిపించడం లేదు. కాలేజీలో విద్యా స్నేహ బంధాలకు కేంద్రాలు కావాలి కానీ ర్యాగింగ్ కేంద్రాలుగా మారిపోవడం విద్యా వ్యవస్థపై నేరుగా మచ్చవేసే పరిస్థితి. విద్యార్థుల భవిష్యత్తు, మానసిక ధైర్యం ధ్వంసమవుతున్నా సంబంధిత అధికారుల నిర్లక్ష్యం ఆగడం లేదు. ర్యాగింగ్ పై కఠిన చట్టాలు ఉన్నప్పటికీ అమలులో మాత్రం లోపం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతి విద్యా సంస్థలో యాంటీ ర్యాగింగ్ కమిటీలు కేవలం పేరుకే ఉన్నాయన్నది ఈ ఘటనలతో రుజువవుతోంది. విద్యార్థులు సురక్షితంగా చదువు కొనసాగించే వాతావరణాన్ని కల్పించడం ప్రభుత్వపు ప్రథమ బాధ్యత. ఈ తరహా సంఘటనలు మరలా జరగకుండా నిరోధించడం కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టకపోతే విద్యా వ్యవస్థ పట్ల ప్రజల విశ్వాసం పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.